ఒక ఎన్కౌంటర్ వేలాది మంది బాధితుల్లో ఆనందం నింపింది. ఒక ఎన్కౌంటర్ ఎందరో నేరగాళ్ల గుండెల్లో గుబులు రేపింది. ఒక ఎన్కౌంటర్ వందలాది సెటిల్మెంట్లను బయటపెట్టింది. ఆ ఎన్కౌంటర్లో చనిపోయింది సాదాసీదా వ్యక్తి కాదు. ఏ పేరు చెబితే రియల్టర్లు వణికిపోయేవారో, ఏ పేరు వింటే అతని ప్రత్యర్థులు ఉలిక్కిపడేవారో ఆ కరడుగట్టిన నేరగాడు నయీం ఎన్కౌంటర్లో హతమయ్యాడు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎన్కౌంటర్లో నయీం చనిపోయి అప్పుడే ఏడాదైంది. నయీం పోయాడు సరే, మరి అతని కేసులేమయ్యాయి, ఆస్తులేమయ్యాయి, నయీం కేసు అప్డేట్స్ ఏంటి, బాధితుల పరిస్థితి ఏంటి? స్పెషల్ ఫోకస్లో చూద్దాం.
రెండు వేల పదహారు ఆగస్టు ఎనిమిది సోమవారం ఉదయం హైదరాబాదు శివార్లోని షాద్నగర్లో కాల్పుల కలకలం. ఎన్కౌంటర్లో గ్యాంగ్స్టర్ నయీం హతం. ఒకే ఒక్క ఎన్కౌంటర్ తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడేలా చేసింది. గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్లో చచ్చాడన్న వార్త అంతటా చర్చనీయాంశమైంది. ఈ ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దాదాపు నెల రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో నయీం గురించే చర్చ. అంతటి కరడుగట్టిన నేరగాడు నయీం ఒక ఎన్కౌంటర్లో హతమయ్యాడు. ఆ రోజు ఉదయం షాద్నగర్లోని మిలీనియం టౌన్షిప్లోని డెన్కు వెళుతుండగా పోలీసులు వెంబడించారు. ఫోన్లో వీడియోలు చూసుకుంటూ పోలీసుల రాకను గమనించలేకపోయాడు నయీం. డ్రైవర్ అప్రమత్తం చేసినా పట్టించుకోలేదు. వెనుక నుంచి వస్తున్న డీసీఎంకు సైడ్ ఇవ్వమని డ్రైవర్ను ఆదేశించాడు. కానీ అదే స్పాట్లో తనకు స్పాట్ పెట్టారని ఊహించలేకపోయాడు. గన్ పట్టినవాడు గన్నుకే బలైపోతాడన్నట్టు పోలీసు తోటాకు బలైపోయాడు నయీం. నయీం అంటే ఓ గ్యాంగ్స్టర్, పోలీసు ఇన్ఫార్మర్ అని మాత్రమే చాలా మందికి తెలుసు. కానీ అతని చరిత్ర తెలుసుకుని షాక్ అవ్వని వాళ్లు లేరు. నయీం ఐదేళ్ల వయసప్పుడే అతని కుటుంబం నల్గొండ జిల్లా కనగల్ నుంచి భువనగిరికి మకాం మార్చింది. నయీం తండ్రి విద్యుత్ శాఖలో ఉద్యోగి. స్కూల్ వయసు నుంచే నయీంది దూకుడు స్వభావం. చిన్నప్పుడే తేళ్లతో ఆడుకుంటూ పాముల్ని మెడలో వేసుకుంటూ స్కూల్లో పిల్లల్ని బెదిరించిన నయీం పెద్దయ్యాక జనాన్ని బెదిరించటం మొదలెట్టాడు. ఇంటర్ దాకా చదివిన నయీం విద్యార్థి దశలోనే మొదట ఎస్ఎఫ్ఐలో పనిచేస్తూ తర్వాత రాడికల్ విద్యార్థి సంఘంలో చేరాడు. డిగ్రీ మధ్యలోనే ఆపేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాల్లో ఓ కానిస్టేబుల్పై బాంబుదాడికి దిగి జైలుకెళ్లాడు. అక్కడే పీపుల్స్ వార్ అగ్రనాయకులతో పరిచయం కొత్త అడుగులు వేయించింది. తర్వాత ఐపీఎస్ అధికారి వ్యాస్ హత్యతో నయీం పేరు అందరికీ తెలిసిందే.
మావోయిస్టు నాయకత్వంతో విభేదాలు తలెత్తడంతో ప్రభుత్వానికి లొంగిపోయిన నయీం నక్సలైట్ నాయకుల్ని, పౌర హక్కుల సంఘాల నేతల్ని టార్గెట్ చేసుకుంటూ పోలీసులకు కోవర్టుగా మారిపోయాడు. నక్సలైట్ల కదలికల్ని పసిగట్టేందుకు, వారిని అణచివేసేందుకు నయీంని ఆయుధంగా వాడుకుందే పోలీస్ యంత్రాంగం. కొన్ని కీలక ఎన్కౌంటర్లు నయీం ఇచ్చిన సమాచారంతోనే జరిగాయన్న వాదన కూడా ఉంది. క్రాంతిసేన, బ్లాక్ టైగర్స్, కొండనాగులు, గ్రీన్ టైగర్స్, నర్సా కోబ్రా, బ్లాక్ కోబ్రాల పేరుతో జరిగిన కార్యకలాపాలన్నీ నయీం గ్యాంగ్ పనేనంటారు. సాంబశివుడి లొంగుబాటు తరువాత అతన్ని, అతని సోదరుణ్ణి కడతేర్చి తన రాక్షసత్వాన్ని చాటుకున్నాడు నయీం. ఫ్యాక్షన్ హత్యల కన్నా భయంకరంగా ఉండేవి నయీం గ్యాంగ్ కిరాతకాలు. ప్రత్యర్థులు వెనక్కి తగ్గేలా, తను సీన్లోకొస్తే ఎవరైనా భయంతో వణికిపోయేలా నయీం స్కెచ్లుండేవి. బెల్లి లలితను హతమార్చి శరీర భాగాల్ని ఆమె అనుచరుల ఇళ్లెదుట వేయించటమే కాకుండా ఓ మాజీ నక్సలైట్ కనుగుడ్లు పీకేసి కిరాతకంగా హతమార్చింది నయీం ముఠ. ఇలాంటి హత్యలు నయీం రికార్డుల్లో ఎన్నో ఉన్నాయి. నయీం హత్యలే కాదు, సెటిల్మెంట్లు అలాగే ఉండేవి. నయీం సీన్లోకి దిగాడంటే ఎవరైనా తలొగ్గాల్సిందే అన్నంతగా బెదిరింపులుండేవి. లేఅవుట్ వేస్తే చాలు నయీం గ్యాంగ్ వాలిపోయేది. ఆస్తుల లావాదేవీల్లో తలదూర్చేది. ఏదన్నా లిటిగేషన్ వస్తే నయీం మార్కు సెటిల్మెంట్ జరిగిపోయేది. జంట నగరాలతో పాటు నల్గొండ జిల్లాలోని ఎన్నో ల్యాండ్ సెటిల్మెంట్లలో నయీం జోక్యం ఉన్నా ఫిర్యాదు చేయటానికి కూడా సాహసించలేకపోయారు బాధితులు. ఫిర్యాదు చేసినా ఏమీ కాదని నయీం అనుచరులు బెదిరించేవారు. తాము దావూద్ ఇబ్రహీం మనుషులమని భయపెట్టేవారు. ఎవరైనా పోలీసు దాకా వస్తే దాడులకు దిగటమే కాకుండా ఫిర్యాదు వెనక్కు తీసుకోకపోతే చంపేస్తామని బెదిరించేది నయీం గ్యాంగ్. ఇలా నయీం ఖాతాలో వందలాది సెటిల్మెంట్లున్నాయి. హత్యలు, కబ్జాలు, బెదిరింపులు, సెటిల్మెంట్లు ఇలా అనేక నేరాలు చేసిన నయీం చివరకు ఎన్కౌంటర్లో హతమయ్యాడు. నయీం ఎంతటి నరరూప రాక్షసుడో ఎన్కౌంటర్ తర్వాతే తెలిసింది. పాతికేళ్లు నయీం ఆడిందే ఆట, పాడిందే పాట. అతడి అరాచకాలన్నీ ఇన్ని కావు. కాని పాతికేళ్ల నెత్తుటి చరిత్ర ఒక్క తోటాతో అంతమైపోయింది. ఏళ్ల తరబడి నిర్మించుకున్న నేర సామ్రాజ్యం ఒక్క ఎన్కౌంటర్తో రెండు నిమిషాల్లో నేల కొరిగింది. నయీం ఎన్కౌంటర్ జరిగి ఏడాది అయింది. ఎన్నో ఏళ్లుగా దొరకకుండా తప్పించుకుని తిరిగిన నయీం హతమయ్యాడన్న వార్త చాలా మంది నమ్మలేదు. నయీం సొంతగడ్డ భువనగిరిలో ఇప్పటికీ అతని పేరు చెప్పినా భయం వెంటాడుతూనే ఉందంటే ఆ స్థాయిలో నరరూప రాక్షసుడిగా మారాడన్నమాట. నయీం ఎన్కౌంటర్ తర్వాత ఈ కేసులో తవ్వే కొద్దీ అనేక నిజాలు బయటపడ్డాయి.
నయీం ఎన్కౌంటర్ తర్వాత బయటపడ్డ ప్రతి విషయమూ సంచలనమే. పోలీసులు నాయకులతో కలిసి నయీం సెటిల్మెంట్లు చేశాడన్న వార్తలు అటు డిపార్ట్మెంట్ను ఉలిక్కిపడేలా చేస్తే రాజకీయంగా ప్రకంపనలు సృష్టించింది. నయీం ఒక్కడే కాదు, అతని అనుచరులతోనూ చేతులు కలిపి దందాలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఏడాది క్రితమే నయీం ఎన్కౌంటర్లో హతమైనా ఇంతవరకు అతని యాక్షన్ టీమును సిట్ కనిపెట్టలేకపోయిందనే విమర్శ కూడా ఉంది.
పోలీసులతో నయీం దోస్తీ డిపార్ట్మెంట్లో ప్రకంపనలు సృష్టించింది. నయీంతో అనేక మంది పోలీసులు దందాలు చేశారన్న ఆరోపణలొచ్చాయి. ఇన్ఫార్మర్గా పనిచేసిన నయీంతో పోలీసులతో సంబంధాలుంటాయని తెలిసినా అవి సెటిల్మెంట్లు చేస్తూ కోట్లు వెనకేసేంతటి సాన్నిహిత్యమని తెలుసుకుని అంతా షాక్ అయ్యారు. నయీంతో దోస్తీ చేసిన ఐదుగురు పోలీసు అధికారులపై ఈ ఏడాది మేలో చర్యలు తీసుకున్నారు. మరో ఇరవై మంది పోలీసులపై విచారణకు ఆదేశాలు వెలువడ్డాయి. ఆరోపణలు రుజువైతే కేసులుంటాయని అప్పట్లో అధికారులు చెప్పినా ఇప్పటికీ రుజువులు లభించలేదు. పోలీసులపై సస్పెన్షన్ వేటు పడినా నేతలు మాత్రం సేఫ్ జోన్లో ఉండిపోయారు. రాజకీయ నాయకుల విషయంలో సిట్టు దర్యాప్తు ముందుకు సాగటం లేదు. శాసనమండలి వైస్ చైర్మన్ నేతి విద్యాసాగర్కు నయీంతో సన్నిహిత సంబంధాలున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఓ వ్యాపారిని నయీమే ఫోన్లో బెదిరించిన కేసులో విద్యాసాగర్ కీలక పాత్ర పోషించినట్లు వెల్లడైంది. అయినా విద్యాసాగర్పై చర్యలు తీసుకోలేదు సిట్. ఇక టీడీపీ ఎమ్మెల్యే are Krishnaiah ఇష్యూలోనూ ఇలాగే వ్యవహరించింది సిట్. నయీంతో మాట్లాడినట్లు కృష్ణయ్యే ఒప్పుకున్నాడు. పరారీలో ఉన్న ఓ ముద్దాయితో ప్రజాప్రతినిధి మాట్లాడితే పోలీసులు ఏం చేశారన్నది ఇంతవరకు క్లారిటీ లేదు. కృష్ణయ్యను విచారించిన సిట్ టీం కేవలం స్టేట్మెంట్ను మాత్రమే రికార్డ్ చేసింది. భువనగిరికి చెందిన మరో నేత సైతం నయీంను అడ్డం పెట్టుకుని కోట్లు కూడబెట్టినట్లు తెలుస్తోంది. ఆ నేత ఇప్పటికే ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నాడు. ఇలా మరికొందరు నేతలు నయీంతో మంచి సంబంధాలే నడిపినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించి పక్కా ఆధారాలున్నా వాళ్లపై చర్యలు ఎందుకు తీసుకోవటం లేదో అంతు చిక్కట్లేదు. పొలిటికల్ లీడర్లు కొందరు పోలీస్ పెద్దలపై చర్యలు తీసుకునేందుకు సిట్టు వెనకాడుతోందన్న ఆరోపణలున్నాయి. ఇక నయీం ఎన్కౌంటర్ తర్వాత పోలీసులు అరెస్ట్ చేసిన అనుచరులంతా అప్పటి వరకు వెలుగులోకి రాని సివిల్ నేరగాళ్లనే వాదన ఉంది. ఈ ముఠాకు భిన్నమైన యాక్షన్ టీం ఒకటి నయీం కనుసన్నల్లోనే పనిచేసింది. ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లా మన్ననూరు కేంద్రంగా కార్యకలాపాలు నడిపిన హైదరాబాద్లో జరిగిన పటోళ్ల గోవర్ధన్ రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న మాజీ మావోయిస్టు శేషన్న ఈ టీంలో కీలకం. మహబూబ్ నగర్, అచ్చంపేట, సిద్దిపేట, నగరంలోని ముషీరాబాద్, పాత బస్తీలకు చెందిన మరో ఆరుగురు సభ్యులుగా ఉండేవారు. నయీం ఆదేశాలతో హత్యలు, కిడ్నాప్లకు పాల్పడటం, ఆపై షెల్టర్ జోన్స్ కు వెళ్లిపోవడం వీరి పని. నయీం ఎన్కౌంటర్ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లిన ఈ టీం ఏడాది గడిచినా పోలీసులకు చిక్కలేదు. ఈ టీంలో శేషన్న ఒక్కడే పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తోంది.
నయీం కేసులో విచారణ కోసం సిట్ ఏర్పాటు చేసినా ఇంతవరకు ఆశించిన పురోగతి లేదు. విచారణ ప్రారంభించినప్పుడు బాధితుల్లో ఆశలు కలిగినా ఇప్పుడు సిట్ తీరుతో వాళ్లు డీలా పడిపోతున్నారు. అసలేం జరుగుతోంది? నయీం కబ్జాల సంగతేంటి? నయీం డెన్లు ఆస్తులు ఏమయ్యాయి? నయీం కేసు అటకెక్కినట్టేనా? బాధితులకు న్యాయం జరిగేదెప్పుడు?
బతికుండగానే ఎన్నో సంచలనాలకు కారకుడైన నయీం తన చావు తర్వాత కూడా నమ్మలేని నిజాలెన్నో మిగిల్చాడు. నయీం ఇళ్లల్లో దొరికిన డాక్యుమెంట్లని పరిశీలించడానికి రెవెన్యూ యంత్రాంగాన్ని దించాల్సొచ్చింది. పట్టుకున్న క్యాష్ని లెక్కపెట్టడానికి మిషన్లు తెప్పించాల్సొచ్చింది. లెక్కలేనన్ని ఆస్తులు, లెక్క తేల్చలేనన్ని అక్రమాలు. ఏరియాకో గ్యాంగ్ను నిర్వహించిన నయీం గల్లీకో డెన్ ఏర్పాటు చేసుకున్నాడు. అల్కాపురి టౌన్షిప్తో పాటు శంషాబాద్, హస్తినాపురం, వనస్థలిపురం, మన్సూరాబాద్, కుంట్లూర్లలో డెన్స్ నిర్వహించాడు. రాష్ట్రంలోని ఇతర జిల్లాలతో పాటు గోవా, ఏపీ, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లోనూ ప్రత్యేక డెన్లు ఏర్పాటు చేసుకున్నాడు. వీటిని తన భార్య, సోదరితో పాటు ప్రధాన అనుచరుల పేర్లతోనూ రిజిస్టర్ చేయించాడు. స్థలాలు, భూములు వీటికి అదనం. నయీం వ్యవహారంలో రెండు వందల దాకా కేసులు నమోదయ్యాయి. నయీం ఎన్కౌంటర్ తర్వాత అనేక మంది బాధితులు ముందుకొచ్చారు. తమకు జరిగిన అన్యాయాలపై సిట్కు గోడును వెళ్లబోసుకున్నారు. ఇందులో ఎన్ఆర్ఐలున్నారు. ఎన్కౌంటర్లో నయీం చనిపోయిన తర్వాత కూడా బాధితులు పోలీసుల్ని ఆశ్రయించడానికి భయపడ్డారంటే అతనంటే ఎంత భయమో అర్థం చేసుకోవచ్చు. నయీం ముఠాపై హత్యలు, భూ కబ్జాలు, కిడ్నాప్, బెదిరింపుల ఆరోపణలపై రెండు వందల వరకు కేసులు నమోదయ్యాయి. వీటికి సంబంధించి నయీం కుటుంబ సభ్యులు, అనుచరులు సహా నూట ఇరవై మందిని పోలీసులు అరెస్టు చేశారు. ఛార్జిషీట్లు దాఖలు చేశారు. కానీ వీరిలో చాలా మంది ఆ తర్వాత జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ఈ లిస్టులో నయీం భార్య కూడా ఉన్నారు. అయితే నయీం కేసులో పురోగతి లేకపోవడంతో తమకు న్యాయం జరుగుతుందా అన్న ఆందోళన బాధితుల్లో కనిపిస్తోంది.
ఎంతో మందిని చంపిండు నయీముద్దీన్ ముఠ. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం దగ్గర తీసుకొని హక్కున చేర్చుకొని వాళ్ళకందరికీ న్యాయం చేయాలి. వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలి, వాళ్ళ కుటుంబాలకు కొంత భూమి ఇవ్వాలి, వాళ్ళ కుటుంబాలకు ఇంటికొకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఇక ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అటు ప్రజలందరూ నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉన్నది. ఆ భూములన్నింటినీ ఎవరి భూములు వాళ్ళకి ఇచ్చేయాలి, ఎవరి నష్టపోయారో, ఎవరు ఏ విధంగా నష్టపోయారో ఆ విధమైన నష్టాన్ని అంతా పూడ్చే ప్రయత్నం ప్రభుత్వం చేయాలని నేను విజ్ఞప్తి.
భువనగిరి, యాదాద్రి, మిర్యాలగూడ, షాద్నగర్, కల్వకుర్తి, శంషాబాద్, నార్సింగి, నల్గొండ ఇలా పలు ప్రాంతాల్లోని తమ భూములను నయీం తక్కువ ధరలకే లాక్కున్నాడంటూ రెండు వందల నాలుగు మంది సిట్కు ఫిర్యాదు చేశారు. నయీం కేసులో మొదట ఆస్తులు స్వాధీనం చేసుకుంటామని సిట్ ప్రకటించింది. కానీ చాలా ఆస్తులు కేవలం సీజ్ మాత్రమే చేసింది. మరి నయీం బెదిరింపులకు లొంగిపోయి ఆస్తులు వదులుకున్న బాధితులకు న్యాయం ఎలా చేస్తారన్నది సస్పెన్స్ గా మారింది.
నిజమైన ఎవరైతే నయీంతో కుమ్మక్కైన పెద్ద తలకాయలు ఉన్నాయో, ఎవరైతే నయీంతో భూదందాలు చేసారో, ఎవరైతే నయీంతో సెటిల్మెంట్లు చేసారో, ఎవరైతే నయీంతో కలిసి బెదిరించి జనాల దగ్గర కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు చేతులు మార్చిందో వాళ్ళందరూ కూడా ఇంకా పక్కకనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ దగ్గరికి ప్రభుత్వం ఇంతవరకు వెళ్ళలేదు, వాళ్ళని అరెస్ట్ చేయలేదు. జనంలో కూడా కొంత భయం పోయినప్పటికీ ఇంకా కొంత భయం మిగిలే ఉన్నది. అంటే ఎవరో ఏం చేస్తారో అనే భయం అయితే ఇంకా మిగిలి ఉన్నది.
ఇప్పటి వరకు సంవత్సరం అవుతున్నా కూడా వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలే జరుగుతలేదనేది కూడా ఒక రక ఒక రకమైన ప్రజల్లో అసంతృప్తి ఉన్న మాట వాస్తవం. భువనగిరి ప్రాంతంలో భువనగిరి పిఎస్ సాక్షిగా ఈ ప్రభుత్వంలో ఎఫ్ఐఆర్ అయినా కూడా కేసులైనా కూడా వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అసంతృప్తితోని అలాగొక ఒక రకమైన ఆలోచనలో పడ్డారు.
నయీం ఇళ్లతో పాటు డెన్లలో లభించిన డాక్యుమెంట్లను బట్టి ఒక వెయ్యి నూట ముప్పై ఎకరాల భూమి నయీం సంబంధీకులు బినామీల పేర్ల మీద ఉన్నట్లు సిట్ గుర్తించింది. ఇక తెలంగాణతో పాటు గోవా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో ఇరవై నాలుగేళ్లను నయీం తన సంబంధీకుల పేర్ల మీద పక్కాగా రిజిస్ట్రేషన్ చేయించాడు. నయీం బెదిరించిన రిజిస్ట్రేషన్ వ్యవహారాలన్నీ పక్కాగా ఉండడంతో ఆస్తుల్ని ప్రభుత్వం జప్తు చేసుకోవడం సులభం కాదన్నది న్యాయ నిపుణుల వాదన. మరి నయీం లాక్కున్న ఆస్తుల్ని బాధితులకు తిరిగి అందివ్వటం ఎంతవరకు సాధ్యమన్న క్లారిటీ లేదు.